చింతలపూడిలో కొందరు పెత్తందారులు తను ఓడిస్తానని ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు వైసీపీ MLA Eliza. వారి మాటలు విని అధిష్టానం నిర్ణయం తీసుకుంటే కార్యకర్తలతో చర్చించిన తర్వాత తాను భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానన్నారు. అయితే కార్యకర్తల మనోభావాలను పార్టీ గుర్తిస్తుంది అన్న నమ్మకం తనకి ఉందన్నారు.
నేను అసమర్థుడినైతే, లేకపోతే నేను పని చేయకపోతే, లేదా నేను ప్రజాదరణ లేనివాడిని అయితే ఖచ్చితంగా పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా కానీ నేను దాన్ని శిరసావహిస్తాను. ఒకవేళ పెత్తందారులు బెదిరించటం వల్ల, లేకపోతే పెత్తందారులు మేము చెయ్యనంటం వల్ల ఈ నిర్ణయం తీసుకునేటట్టయితే ఖచ్చితంగా మా కార్యకర్తలతోటి, మా మా నాయకులతోటి,
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
నేను ఇంతకాలం ఎంతోమంది ప్రజలు నాతో పాటు డైరెక్ట్గా మమేకమై ఉన్నారు. సో వారందరితోటి కూడా చర్చించి ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకోవాలనేది తర్వాత నిర్ణయం తీసుకుంటాను.